ఓ కింద పడిపోయింది. ఓకే, ప్రస్తుతానికి అలా నెట్టేద్దాం. చిన్న కాయలే కాబట్టి కొంచెం చిన్న చిన్న సైజే ఉన్నాయి. పెద్ద కాయలు అయితే కొయ్యాలి. అటు పడిపెద్దాం, అది కోపిద్దాం. అయ్యండి అవన్నీ కొయ్యాలి. అమ్మో, చెరుకు గడలు కూడా కట్ చేశాను చూసారా. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం తినేసేయటమే. ఈసారి అయితే ఒకే గడ వచ్చిందండి, నేను ఎక్కువ వేయలేదు. ఈసారి ఈ మొక్కలు ఇవి ఉన్నాయి కదా ఈ గడలు, ఇవి నీళ్ళలో ఒక 10 డేస్ నానేస్తే రూట్స్ వస్తాయి. ఆ రూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నాటుకోవచ్చు అనమాట. అట్లా మీకు చెరుకు గడలు అలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. మనం కుండీల్లో కూడా టబ్బుల్లో కూడా ఈ చెరుకు గడలు పెంచుకోవచ్చు. హలో అండి, నేను Noorjahan. ఈ ఎండలు విపరీతంగా కాస్తున్నాయి ఈ సంవత్సరము. చూశారు కదా, మొక్కలు చాలా డిస్టర్బ్ అయిపోతున్నాయి. ఈరోజు వాటర్ యాపిల్ అయివ్వండి, ఎన్ని కాయలు రాలి పడిపోయినాయి. అందుకే ముందు ఈ వాటర్ యాపిల్ అన్నీ కోసేసేయాలండి. గుత్తులు గుత్తులుగా యాపిల్ అయివ్వండి. ఇవి కోసేసి ఆ పక్కన చెట్టుకు కూడా ఇవి గ్రీన్ కలరు. ఉసిరికాయలన్నీ అయిపోయినాయి. garden అంతా చూపిస్తూ ఈరోజు ఏమేం కూరగాయలు ఉన్నాయి, పండ్లు ఏమున్నాయి, ఫ్లవర్స్ అన్నీ చూపిస్తానండి. బొప్పాయి చూసారా, చాలా వరకు పండిపోయినాయి. అవన్నీ కొయ్యాలి. ఒక 10 కాయలు దాకా కొయ్యాలండి దాంట్లో. ఎప్పుడు ఏంటంటే 1-2 కాయలే కోస్తున్నాం కదా. ఇక్కడ గ్రేప్స్ కింద నుంచి పైకి వస్తుందండి. ఇది నేలలో నుంచి పైకి తీసుకొస్తున్నాను. అలా పైకి వెళ్ళించాలనే ఉద్దేశంతో పైన వెళ్ళిన తర్వాత పందిరేయాలి. ఒక కొమ్మ తీసుకొని వస్తున్నాను అనమాట. ఇది వైట్ అండి, వైట్ అని ఇచ్చారు. ఇంతవరకు కాయ అయితే పూత ఇయర్లీ వన్స్ వస్తుంది, రాలిపోతుంది. కాయ అయితే నిలబడలేదు. ఇంకా చూస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను. అదిగోండి బొప్పాయి చెట్టుకు కూడా అల్లుకుంది. ఆ బొప్పాయికాయలు చూసారా, దీంట్లో అవన్నీ పండిపోయినాయండి. పండిన వరకు కోసేస్తాను. కొంచెం ఆ కలర్ ఉన్న కోసేస్తే లోపల పెడితే పండిపోతాయి. అవి కోసి చూపిస్తాను.
ఈరోజు ఈ ఎండలు చూసారా? ఈ విపరీతమైన ఎండల్లో మన garden ఎలా ఉంది అనేది చూపిస్తాను, హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి, ఇది బత్తాయి నిమ్మ ఇప్పుడు పడిందండి గుత్తులు గుత్తులు. ఇంతకుముందు చూపించాను కదా, ఇప్పుడు మళ్ళీ పూత పిందె స్టార్ట్ అయింది. 7 కాయలు ఒకటే గుత్తి. ఇక్కడ అటు సైడ్ అంతా కూడా అటు వెళ్ళిపోయిందండి చెట్టు, అటు సైడ్ అంతా పూత వస్తుంది, పిండి కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. జామ ఇప్పుడు కాయ మళ్ళీ మొదలైంది. అదిగోండి బొప్పాయి, ఇది ఎల్లో కలరు, క్లియర్గా చూపిస్తున్నాను కొంచెం. అవన్నీ పండినాయి చూసారా? ఆ పైన కోసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేవి, ఇప్పుడు వచ్చేవి ఆ పైకి వెళ్ళి కోసుకోవచ్చు. ఇది పీనట్ బటర్ అంట. ఇది కొత్త మొక్కేనండి. ఇప్పుడు నాటిన తర్వాత పూత చూసారు ఎంత బాగా వచ్చింది. కాయ మాత్రం ఇంకా నిలబడలేదు, ఫస్ట్ కాపు కాబట్టి నిలబడకపోవచ్చు. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ రెడ్ కలరు. ఇక్కడ ఒక మొక్క వేసాను మడిలో. దానిమ్మకాయలు చూసారా? ఇదిగోండి, ఇవి రెండు అయిపోయినాయి, కోసేసేయచ్చు. ఇంకా ఇప్పుడు కూడా ఎలా కొయ్యాలి అని అడుగుతున్నారు. కాయ మీకు చూడగానే తెలిసిపోద్దండి ఆ కలరు. అదిగోండి కలర్ చూసారు, రెడ్ కలర్లోకి ఎలా మారిపోతుందో. పైనంతా స్కిన్ పలసనవుతుంది. గోరుతో ఒత్తి చూస్తే స్మూత్గా వెళ్ళిపోద్ది. నేను అదే చెప్తాను కదా, గోరుతో అలా జస్ట్ అనగానే స్మూత్గా వెళ్ళిపోద్ది. అప్పుడు ఇక కాయ లోపల సీడ్స్ రెడీ అయినట్టే. ఈ కాయ కూడా కోద్దాం. ఎక్కడ కోసి ఎక్కడ పెట్టి మళ్ళీ చూపిస్తానండి. రెడ్ జామ, ఈ రెడ్ జామ ఎలా కొనుక్కోవాలని అడుగుతున్నారు, అంతే ఒక్కొక్కసారి చూపిస్తున్నాను. ఆకులు ఇలా ఉంటాయండి రెడ్ జామకి. ఆకులు రెడ్ కలర్లోనే డార్క్ బ్లాకిష్గా ఉంటాయి అన్నమాట. ఇలా చూసుకొని మొక్క కొనుక్కోండి. ఇక్కడ దోస, నేను తీగ జాతులు కూడా చూడండి, మీరు ఒక ఐడియా వస్తుంది సమ్మర్లో ఏమేమి తీగ జాతులు వేసాను అనేది. ఇక్కడ దోస పిండి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. గులాబీలు చూసారా, చెట్టుని అలా ఎండిపోతున్నాయి ఎండలకి. ఎన్ని పూలు చూడండి, చెట్టు నిండా పూలే ఉన్నాయి.
దానిమ్మ ఇంకా ఇప్పుడు చిన్న చిన్న కాయనండి ఇది. ఇక ఇది కూడా రెడీ అయిపోయింది, ఇది కూడా కోసేయచ్చు. ఈ కాయ అంతా కోసేసి రేపు జూన్లో కొమ్మలన్నీ కట్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి పూత పిందె నిలబడిద్ది. బత్తాయిలండి ఇవి. ఆ డ్రమ్ములో ఉన్న చెట్టు తీసి పెట్టాను, కానీ అది కొంచెం ఇప్పుడే కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయింది. సపోటా చూసారా ఎన్ని కాయలు బుట్టలు బుట్టలు కాసినవి, అన్నీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ పిందె దశలోకి వచ్చిందండి. అయిపోయింది, అప్పుడే స్టార్ట్ అయిపోయింది, పెద్ద సైజు వస్తుంది పిందె. ఇది సమ్మర్లో పడిన పూతా పిందె అనమాట. తమలపాకు, కనకాంబరాలు చూసారా, కంటిన్యూ అలాగే ఉన్నాయండి పూలు. పచ్చ కనకాంబరాలు, గులాబీలు అయితే ఇప్పుడు కొంచెం డిస్టర్బ్ అవుతున్నాయి. ఇక కొంచెం వర్షాలు పడితే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి బాగా అయిపోతాయి. చామంతులు చూసారా ఇప్పుడు కూడా అయిగోండి. ఒక పక్క నుంచి పెద్ద కొమ్మలు ఎరగొట్టేసాను, ఎండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మొగ్గొచ్చి ఇక్కడ పూలు పోస్తున్నాయి చూడండి. మేలో కూడా ఈజీగా పూలు పోపించుకోవచ్చు చామంతులు. వాటర్ యాపిల్ అండి. అసలు ఆ గుత్తులు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, విపరీతంగా గుత్తులు ఇవ్వండి. ఒక్కొక్క గుత్తికి 20 కాయలు, 15 కాయలు, 10 కాయలు అట్లున్నాయి. అక్కడ చూసారా? ఇప్పుడు నేను ఈ కొంచెం చిన్నగా గోడెక్కి కొమ్మల్లాగి కొయ్యాలి అవన్నీ. ఇదిగోండి అక్కడ కింద సైడ్ అయితే చాలా ఉన్నాయి గుత్తులు గుత్తులు, కోసి చూపిస్తానండి. అటు సైడ్ కోసాను, కొంచెం జస్ట్ అలా వెళ్ళి, ఎందుకంటే ఎండ కోసం నేను ఆ గోడ సైడ్ వేసేసాను, అది అలా వెళ్ళిపోతుంది, పక్కింట్లో కూడా వెళ్ళిపోతుంది. అదిగోండి కొమ్మలన్నీ వెళ్ళిపోతున్నాయి. ఆ కిందంతా కాయలే, పక్షులు తిన్న వరకు తినేసినాయి. ఇప్పుడు పండిన కాయలన్నీ కోసి చూపిస్తానండి. కాకర చూసారా? దోస, కాకర, నేతి బీర, తోటకూర, అన్ని రకాలు మనకు అందుబాటులో ఉన్న రకాలన్నీ మనం సమ్మర్లో కూడా చక్కగా పెంచుకోవచ్చు. కాకరకాయలు కోద్దాం.
ఇంకా ముందే కొయ్యాల్సింది, కాయలన్నీ పండిపోయినాయి. ఈ పండిన కాకరకాయలతోటి కూడా కారపొడి చేసుకోవచ్చండి. చిన్నపిల్లలప్పుడు కారపొడి బాగా చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. చూసారా, మేలో కూడా మనం ఎంత చక్కగా తీగజాతులు కూడా పెంచుకోవచ్చు. సమ్మర్లో కూడా మనం కూరగాయలు పండ్లు కొనుక్కోకుండా మన midde thotalloo కాపించుకోవచ్చండి. సైజు కూడా తగ్గట్లేదన్నమాట. ఎండాకాలం మనం వాటర్ ఫెసిలిటీ ఉంటే అన్ని రకాలు చక్కగా పెంచుకోవచ్చండి. అటు సైడ్ వాటర్ యాపిల్ పోసి చూపిస్తానండి. అటు వెళ్ళాలి, అటు వెళ్ళి కొయ్యాలి. సెకండ్ కాప్ ఇది. ఫస్ట్ కాప్ అంతా ఒక 4-5 కాయలు నిలబడి బాగా రెడ్ కలర్ అయినాయి. ఇప్పుడు మాత్రం రెడ్ కలర్ అవ్వలేదు, కొంచెం లైట్ రెడ్ వచ్చింది అంతే, కానీ పండిపోయింది కాయ. రెండో కాపు మాత్రం బాగా నిలబడిందండి. చాలా కాయలు గుత్తులు గుత్తులుగా కాసింది అనమాట. ఇది వాటర్ యాపిల్. అదిగోండి అలా పైకి వెళ్ళిపోతుంది. ఈ కొమ్మలన్నీ కట్ చేసేసేయాలి. దానిమ్మ చూసారా పూత, కొమ్మలు కట్ చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, వీలవ్వలేదు. పూత స్టార్ట్ అయిపోయింది. వాటర్ యాపిల్ అన్నీ పోసి చూపిస్తాను. నెక్స్ట్ ఇటు వెళ్దాం, నేతి బేరున్నాయి. ఇదిగోండి, పోయినసారి ఫ్రూట్ ఫ్లైస్ బాగా అటాక్ చేసినాయండి దీనికి. ఇప్పుడు నేను పసుపు వాటర్ చల్లేసాను ముందుగానే. ఇదిగోండి, అలా పసుపు వాటర్ చల్లి పెట్టుకోండి. వారానికి ఒక్కసారి కనుక పూత దశలో అలా స్ప్రే చేస్తూ ఉంటే ఫ్రూట్ ఫ్లైస్ అంతా తక్కువగా ఇదిగోండి స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, వీక్లీ వన్స్ 2 టైమ్స్ అయినా పసుపు వాటర్ స్ప్రే చేసుకుంటూ ఉండండి. వేపాకులు కలిపితే ఇంకా మంచిది. వేపాకులు దొరకకపోతే కనీసం పసుపు వాటర్ అన్నా స్ప్రే చేస్తూ ఉండండి. ఇదిగోండి స్టార్ట్ అయిపోయినాయి బాగా పిందెలు.
చాలా టేస్టీగా ఉంటాయండి ఇవైతే, పుల్ల పుల్లగా చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఈ కాయ. ఇవి సూది నిమ్మ అంటున్నారండి, చాలా పెద్ద సైజు. ఇది మీకు చూపించాను కదా సపోటా, రెడ్ సపోటా, బనానా సపోటా. ఈ సపోటా ఇక్కడ నాటేసానండి, బనానా సపోటా ఇక్కడ నాటేసాను. అదిగోండి జామ అయితే పూత బాగా వచ్చేసింది. నేతి బీర అదిగోండి ఫ్లవర్స్, ఫీమేలు మేలు బాగా రావాలి. మేల్ ఫ్లవర్స్ ఎంత బాగా వస్తే అంత బాగా పాలినేషన్ అవుతుంది. ఇదిగోండి ఇదంతా ఆ లోపలికి ఉన్నాయండి. అవి అక్కడ నేతి బీరకాయలు అటు ఉన్నాయి, ఆ లోపలికి పైకి ఎక్కి వస్తాను. ఓ ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి, కనిపించవు, ఆకుల్లో కలిసిపోయి ఇవి కనిపించవు అనమాట. అక్కడ ఒకటి ఉంది. సీతాఫలాలు స్టార్ట్ అయినాయి. అయిపోండి పిందెలు. మనము సీజన్ ఏమీ ఉండట్లేదండి దీనికి. సీతాఫలం అది రెడ్ సీతాఫలం కూడా కాస్తుంది. పిందెలు అయితే పడ్డాయి, చూడాలి. పూత బాగా వచ్చేసింది, చెట్టు అంతా పూత. అరటి ఇది నెక్స్ట్ గెల వస్తుందండి, ఇది పెద్దగా అయిపోయింది. వావ్, పక్షి చూసారా ఎలా అంత చక్కగా కూర్చుందో. ఇక్కడ గూడు పెట్టింది. సమ్మర్లో ఎక్కడ చూసినా గూళ్ళు పెట్టుకుంటున్నాయండి ఇవి. ఓ ఇక్కడ చూసారా నేతి బీరలు ఎన్ని కాయలు. ఈ లాంగ్ పొడవు అనమాట, పొడవు నేతి బీర బాగా కాస్తున్నాయండి ఇవి కూడా. నేతి బీరకాయలు చూసారా విపరీతం కాస్తాయండి. సమ్మర్లో కూడా నేతి బీరకాయలు కాస్తాయి అని చాలా అడుగుతున్నారు. ఎప్పుడు సంవత్సరం అంతా నేతి బీరకాయలు కాపించుకోవచ్చు. కట్ చేసి చేత. ఓకే, అటు కూడా ఉన్నాయి, పోద్దాం. దొండకాయలు కూడా ఉన్నాయి. ఓ అటు కూడా వెళ్ళిపోయింది చూసావా, తీగ వెళ్ళిపోయింది, దొండ తీగ అటంతా. అంజీరు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. బీర పిందె మొదలైంది అనుకోండి.
ఓ ఇవన్నీ కోసేసావా? మా సుజాత కోసేసింది ఇవన్నీ. నేను ఒక పక్క వీడియో తీస్తుంటే తను ఒక పక్క కోస్తూ ఉంది. ఇది ఇక్కడ ఉందిరా, కట్ చేసి. ఓకే, అక్కడ పెట్టేసి అన్నీ ఎక్కడ కోసి అక్కడ పెట్టుకుంటూ వద్దాం. ఇక్కడ ఉందిరా. పోయినసారి మనకి మార్చిలో కాసినంత పొడవు ఇప్పుడు కాయట్లేదు, కొంచెం సైజు తగ్గిందనమాట. ఎందుకంటే ఎండల వలన. ఇది ఇక్కడ ఉంది సుజాత, అది కనిపించకుండా ఎన్ని కాయలు ఉంటాయో చూడండి. ఓకే, అటు సైడ్ కూడా ఉన్నాయి చూడు. వెనక్కి వెళ్ళిపోయినట్టుంది. ఆ చిన్నది ఉంచేసి, అది ఉంచేసి ఇది కోసి. ఓకే, ఇంకా చూడు ఎక్కడెక్కడ ఉన్నాయో, అటు సైడ్ ఉన్నాయో చూడు. ఓ బొప్పాయి చూసారా రాలి పడిపోయింది. అదిగోండి దాంట్లో పడినట్టుంది. ఇట్లా క్రాక్ వచ్చేసరికి రాలిపోయిందండి, లేకపోతే రాలిపోదు. బాగా చెట్టును పండిన దాకా అలాగే ఉంటుంది అనమాట. చూసారా ఎట్లా ఎండలకి ఎలా క్రాక్స్ వచ్చేసిందో, అలా క్రాక్ వచ్చేసింది. ఓకే, ఇది కూడా ఇక్కడే పెడదాం. చెట్టు చూపిస్తాను మీకు ఒక్కసారి. ఇక్కడంతా కాకర, ఈ కాయలు కూడా కోసేసిందండి. ఈ చెట్టు కాయలు కూడా కాకర. చూసారా గుత్తులు? అయిగోండి. ఇది చూసారా ఎంత బాగా పడిపోయినాయో గుత్తులు గుత్తులు. ఎన్ని కాయలు కోసాను చూసారా? ఇంకా ఎన్ని ఇంతకంటే ఎక్కువ కాయలు రాలిపోయినాయి. అయిగోండి వాటర్ యాపిల్ అన్నీ వచ్చినాయి. ఇంకా దొండకాయలు ఒకటి కొయ్యాలి. దొండకాయలు కోసి చూపిస్తానండి. దాంట్లో పెట్టేసేయన్నీ. అక్కడ నేతి బీరకాయలు ఉన్నాయి, పద.
ఈ ఎండల్లో కాయలు రావు అని చాలా చెప్తూ ఉంటారు. చూసారా ఎన్ని కాయలు కోసామో. నెక్స్ట్ అక్కడ బొప్పాయి ఉంది తీసుకొని రా సుజాత. జామ పూత కాయలు కోసేసాను. తర్వాత ఇగోండి మామిడి. ఈ మామిడి చూసారా, ఇదైతే సైజు పెరుగుతూనే ఉందండి. ఇంకా పెరిగి పండిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మొదలకే స్టార్ట్ అయిపోయినాయి తీగలు, కొత్త తీగలు స్టార్ట్ అయినాయి. దొండకాయలు అటు సైడ్ అంతా ఉన్నాయండి. పైకి ఎక్కి కొయ్యాలి ఇప్పుడు. చాలానే ఉన్నాయి. అలా లేనట్టే అనిపిస్తుంది, చెట్టును కాయలు లేనట్టే ఉంటుంది, కానీ కిలోలు కిలోలు వస్తుంటాయి. ఓ రాలిపోయింది. నిమ్మ చెట్టుకి కాకర చెట్టు అల్లుకుంటుందండి. అల్లుకుంటే ఇవి డిస్టర్బ్ అయిపోతాయి, అందుకని తీగలు ఎప్పటికప్పుడు లాగేస్తున్నాను. రెండు నిమ్మకాయలు ఉన్నాయి. ఎల్లో దేశీ వెరైటీ పప్పాయి అండి ఇది. అవిగోండి ఇవన్నీ కోసేసాను. అట్లా కలర్ వచ్చిన తర్వాత కోసుకుంటే సరిపోద్ది. మనం 4 రోజులు ఇంట్లో పెట్టుకుంటే పండిపోతాయి, బాగా పండుతాయి. ఈ సైజ్ చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. కలర్ వచ్చిన వరకే కోసాను, మిగతావి అయిపోండి. ఇంకా కలర్ వచ్చినాయి, అవి ఇక అందలేదు, అలా వదిలేసాము. ప్రస్తుతానికైతే ఓ 10 కాయలు కోసేసాము. అక్కడ చెరుకు గడ, ఈ చెరుకు గడ చూపించడం మర్చిపోయానండి, ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చి చూపిస్తున్నాను. అదిగోండి, అది కట్ చేస్తాను. అది కట్ చేసేసేయాలి. అసలు ఎప్పుడో ఒక 15 డేస్ ముందే కట్ చేసేయాల్సింది, నాకు వీలుగాక అలా వదిలేసానండి. అటు వెళ్ళి కట్ చేయాలి, 2 మడులు దాటి వెళ్ళాలన్నమాట. అందుకే వెయిట్ చేస్తున్నాను. సైడ్ కొమ్మలు వచ్చినాయి చూడండి, ఇది కట్ చేసేసేయాలి. ఇప్పుడు కట్ చేస్తే దానికి కూడా మళ్ళీ సైడ్ కొమ్మలు వస్తాయి. వెళ్ళి కట్ చేసి చూపిస్తానండి. కట్ చేసేసాను చూసారా.
అంత పొడవు ఉంది. కొంచెం ఒక జాన ఉంచి కట్ చేశానండి. ఆ జాన ఉన్న ఆ ప్లేస్లంతా మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి, కొత్త కొమ్మలు మళ్ళీ చెరుకు గడలుగా అవుతాయి అన్నమాట. ఇది ముక్కలు కట్ చేసి చూపిస్తా. అవిగోండి, చిన్న సైజు పెద్ద సైజు బొప్పాయి. మనం ఈజీగా చిన్న చిన్న మడుల్లో, గ్రో బ్యాగ్స్లో, తర్వాత బ్లాక్ టబ్బులో, నేను చెప్పే విధానం చెప్పాను కదా, అడుగు భాగం కట్ చేసి బ్లాక్ టబ్బులో ఇంకొక బకెట్ కానీ చిన్న టబ్బు కానీ పెట్టేసి బొప్పాయి నాటుకోవచ్చండి. చాలా బాగా కాయలు కాస్తాయి. నేను ఈసారి ట్రై చేసి మీకు చూపిస్తాను మీకోసం. అవి చూసారా, అవన్నీ అన్ని కూరగాయలు కోసామన్నమాట. ఎక్కడ నాటాను? ఆ మూలక నాటాను. ఆ మూల నాటిన తర్వాత దాని పక్కన ఒక నిమ్మ మొక్క, బత్తాయి నిమ్మ ఉంది, మునగ ఉంది, ఒక గులాబీ మొక్క ఉంది, పక్కనే వైట్ నేరేడు, పక్కనే జామ, స్ట్రాబెర్రీ జామ. ఇన్ని మొక్కలు ఎంత దగ్గర దగ్గర దగ్గరగా వేశాను. దీని అంతటికి కారణం ఏంటి? మన kitchen waste compost వలన ఇంత చక్కగా మొక్కలు పెంచగలుగుతున్నామండి. అన్ని రకాల తొక్కలు, పండ్ల తొక్కలు, కూరగాయ తొక్కలు, మన ఇంట్లో అన్నము, పెరుగు, అన్ని రకాల పోషకాలు మన కిచెన్ వేస్ట్లో ఏది ఇది ఉంది ఇది లేదు అనకుండా అన్ని రకాలు మనకు సమృద్ధిగా మన కిచెన్ వేస్ట్లో దొరుకుతాయి. కాబట్టే నేను ఇంత పంట పండిస్తున్నాను, ఇన్ని పండ్ల రకాలు ఎంత ధైర్యంగా పెట్టగలుగుతున్నాను అనమాట. పక్కప్పుడు పూత వస్తుంది చూడండి, ప్రతి కొమ్మకి పూత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇట్లా పూత కనుక వస్తే చాలండి, మనం చక్కగా పెంచుకోవచ్చు, మనం ధైర్యంగా పెంచుకోవచ్చు అనమాట. పూత ఒక కాయన్నా ఉంటే చెట్టున తీసుకొచ్చుకొని మనం ఈజీగా మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో నేను చెప్తాను కదా సాయిల్ మిక్స్, ఆ విధానంలో పెంచుకోగలిగితే బాగా మామిడి కూడా మనం బ్రహ్మాండంగా కాపించుకోవచ్చు. నెక్స్ట్ మామిడి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నానండి. అన్నీ చాలా వరకు నేను మామిడి మొక్కలు తీసుకొచ్చాను, ఇలా చిన్న చిన్న కుండీల్లో నాటేశాను. రేపు ఆగస్టులో వీటిని అన్నిటినీ రీపాట్ చేస్తానన్నమాట. ఇంత ఎండల్లో ఎన్నిసార్లు నేను హార్వెస్ట్ చేశాను చూశారు కదా. కాయలు, పండ్లు, కూరగాయలు ఎన్ని ఎన్ని రకాలు కోస్తూ ఉన్నాను. ఎంత ఎక్కువగా కాపు తీసుకుంటున్నాము. వీటన్నిటి కారణం kitchen waste compost అండి. నేను చెప్తూనే ఉంటాను కదా, kitchen waste compost ఎక్కువగా యూజ్ చేయండి. మనకి సమ్మర్లో కూడా కూరగాయలకి పండ్లకి కొదవ ఉండదు. బొప్పాయి అయితే 2 కోసానండి, ఇంకా చెట్టును ఉన్నాయి కాయలు చూపిస్తాను. వాటర్ యాపిల్ చూసారు ఎన్ని కాయలు వచ్చినాయో. నేతి బీర సమ్మర్లో కూడా హ్యాపీగా నేతి బీర పెంచుకోవచ్చు, కాపించుకోవచ్చు అండి. నేను ఫిబ్రవరిలో నాటిన సీడ్స్ అనమాట, అవి ఇప్పుడు కాయలు కాస్తున్నాయి. మార్చి, ఏప్రిల్, మే 3 నెలలకి బ్రహ్మాండంగా కాయలు ఇప్పుడు రెండోసారి మూడోసారి కోసానండి. తర్వాత కాకరకాయలు కూడా అంతే, ఫిబ్రవరిలోనే నేను విత్తనాలన్నీ వేసాను అనమాట. తీగ జాతులు, దొండ తీగ అయితే కంటిన్యూగా 3-4 ఏళ్ళు ఉంచుకోవచ్చు, 5 ఏళ్ళు కూడా ఉంచుకోవచ్చు. కానీ మనకేంటంటే midde thotalo 3 ఏళ్ళకి ఇక కాపు ఆగిపోద్ది కాబట్టి మళ్ళీ మనం అవే తీగలు మళ్ళీ నాటుకుంటూ ఉంటాం. అలా డెవలప్ చేసుకోవటమేనండి. తీగ జాతులు లాగా ఇది కాదు, ఇది కంటిన్యూగా ఉండే మొక్క కాబట్టి దొండ మొక్క ఒక్క తీగ తీసుకొచ్చి మీరు పెట్టగలిగితే 3 ఏళ్ళు ఉంచుకోవచ్చు. మళ్ళీ ఆ తీగలు మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ ఉంటామేనండి. తర్వాత దానిమ్మ అయితే 3 కాయలు కోసాను. చూశారు కదా, ఇంత బాగా సమ్మర్లో కూడా మనం హ్యాపీగా ఎన్ని రకాల కూరగాయలు పండ్లు కోసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ని వాడండి, బయటకు పడవేయకుండా పర్యావరణం పరిరక్షిస్తూ మీ వంతు బాధ్యతగా మీరు ఈ కిచెన్ వేస్ట్ యూజ్ చేస్తూ midde thota పెంచండి. ఓకేనా? Thank you.